Adilabad District ఇచ్చోడా మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కోడప జలై జాకు సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. మండల పరిధిలోని ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల కేంద్రంలోని పదహారు వార్డుల ప్రజలకు నేను ఇచ్చోడ గ్రామ పంచాయతీ సర్పంచ్ గా నామినేషన్ వేశానని, నన్ను ఆదరించి పదిహేను సంవత్సరాల నుంచి మండల కేంద్రంలో జరిగిన అభివృద్ధి ఏమిటో అందరికీ తెలుసని, తనకు ఈసారి అవకాశం ఇవ్వాలని స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని, తనను సర్పంచ్గా గెలిపిస్తే ఇచ్చోడ గ్రామ పంచాయతీ అభివృద్ధికి పాటుపడతానని ఆయన తెలిపారు.
జై భీమ్, రామ్ రామ్, ఆదాబ్. ఈరోజు నేను ఇచ్చోడ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేశాను. అందుకని పద్దెనిమిది పద్దెనిమిది పదహారు వార్డులకు సంబంధించినటువంటి ప్రజలు కానీ, ఇచ్చోడ వ్యాపారవేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ, రాజకీయాలకు అతీతంగా నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నన్ను ఆదరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇంకొకటి, మీరు పదిహేను సంవత్సరాల నుంచి ఇచ్చోడ అభివృద్ధిని చూస్తున్నారు. ఇప్పటిదాకా ఏం జరిగింది, ఏం జరగలేదని చెప్పేసి మీకు తెలుసు. అందుకని చెప్పేసి ఈరోజు నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి మీరు నా మీద విశ్వాసంతో గెలిపించినట్లయితే ఖచ్చితంగా ఇచ్చోడ ప్రజలకు నేను మార్పు చూపిస్తానని చెప్పేసి కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.